U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
టాపిక్‌లోకి వెళ్తే P C O D. So P C O D top పీసీఓడీలో problem ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది కానీ కొంచెం కష్టం అని చెప్పొచ్చు.
ఓకే. ఓకే. ఒకవేళ
అండ్ అంటే అగైన్ ఇక్కడ మనము అంటే ఇట్లా అంటే త్రీ టైప్స్ ఉంటాయండి, మనం అర్థం చేసుకోవాలి. సో సివియర్ ఫామ్ ఉన్న వాళ్ళకి డిఫికల్ట్ టు కన్సీవ్, చాలా ఏళ్ళు పడుతుంది. ఒకవేళ కన్సీవ్ అయినా కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి అన్నమాట.
అంటే ఆ గర్భం నిలబడే ఛాన్స్ ఉండదు అంటారా?
సో అవును. సో సివియర్ ఫామ్ అంటే ఏంటి, ఇందాక నేను చెప్పినట్టు the three categories. వాళ్ళకి పోలిసిస్టిక్ ఓవరీస్ ఉంటాయి, హై టెస్టోస్టెరాన్ లెవెల్స్ ఉంటాయి, అట్లనే పీరియడ్ సైకిల్ అనేది చాలా ఇర్రెగ్యులర్ ఉంటుంది, తక్కువ టైమ్స్ వస్తుంది అనమాట, టూ త్రీ మంత్స్కి ఒకసారి.
హ్మ్.
సో ఈ త్రీ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళని మనం అంటే ఈ మూడిట్లో ఏ రెండు ఉన్నా పీసీఓఎస్గా పరిగణించవచ్చు, కానీ ఈ మూడు ఉంటాయి, ఇది సివియర్ ఫామ్ అనమాట.
హ్మ్.
సో వీళ్ళు ఎక్కువగా ఇన్ఫర్టిలిటీతో సఫర్ అవుతారు, కన్సీవ్ అవ్వడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట.
ఓకే.
సో ఇలాంటి వాళ్ళకి if they go for I V F ఇట్లాంటి అంటే అట్లా వెళ్తూ ఉంటారు. But I do have one or two cases even ఇంత సివియర్ ఫామ్లో ఉన్న వీటికి రూట్ కాజ్ అనేది మనకు తెలిసింది కాబట్టి ఆ ఇన్సులిన్ని హైప్ చేసే ఫుడ్స్ని కొన్ని నెలలు, not two three months కాదు, కన్సిస్టెన్సీ అండ్ ఎఫర్ట్స్ అనేది ఉండాలి ప్రతి ఒక్క దానికి.
హ్మ్. హ్మ్.
So maybe five months six months అట్లా. సో సిక్స్ మంత్స్ డైట్ చేసి ఎయిత్ మంత్లో కన్సీవ్ అయిన వాళ్ళు ఉన్నారు. ఏది six years no pregnancy, ten years no pregnancy, but conceive. ఎందుకు అంటే ఈ బాడీలో ఉన్న ఈ ఇన్సులిన్ సెన్సిటివిటీని క్లియర్ చేసేస్తే అన్ని కరెక్ట్ చేసుకుంటుంది బాడీ, అదొకటి.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ ఫామ్ వచ్చేసి మనం ఏం చెప్పొచ్చు అంటే వాళ్ళకి పోలిసిస్టిక్ ఓవరీస్ ఉండదు, అంటే ఓవరీస్ నార్మల్గానే ఉంటాయి, కానీ టెస్టోస్టెరాన్ లెవెల్స్ హై ఉంటాయి, పీరియడ్స్ సరికి ఇర్రెగ్యులర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళది లిటిల్ మైల్డర్ ఫామ్ అంటాం. సో వీళ్ళు కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, బట్ వీళ్ళకి కూడా కొంచెం కష్టమే.
హ్మ్.
Okay, but years trying they can get. కొంచెం ఇన్సులిన్ లెవెల్స్ తగ్గించడానికి PCOD మెడిసిన్స్ ఇట్లాంటిది వాడి హార్మోనల్ పిల్స్, హార్మోనల్ ఇంజెక్షన్స్ తీసుకుంటే మేబీ అలాగని చెప్పి ఛాన్సెస్ ఉన్నాయి, చాలామంది కూడా కన్సీవ్ అవుతారు.
హ్మ్. ఛాన్సెస్ is హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మైల్డర్ ఫామ్. సో వాళ్ళకి హై టెస్టోస్టెరాన్ లెవెల్స్ ఉండవు, కానీ పోలిసిస్టిక్ ఓవరీస్ ఉంటాయి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటుంది.
హ్మ్.
సో ఈ మూడు కేసెస్లో మనం మళ్ళీ రూట్ కాజ్కి వచ్చామంటే it's again ఎక్కువగా ఇన్సులిన్ లెవెల్స్ ఉండడం. So అది తగ్గితే నీకు బాడీలో నుంచి కంప్లీట్గా ప్రాబ్లం వెళ్ళిపోతుంది.
okay. హ్మ్.
అలా కాకుండా నేను మేబీ హార్మోనల్ పిల్స్ వాడచ్చు, హార్మోనల్ ఇంజెక్షన్స్ తీసుకోవచ్చు. ఇవి తీసుకున్నప్పుడు నాకు ఆ సిమ్టమ్స్ సప్రెస్ అయ్యి నేను కన్సీవ్ అవ్వచ్చు, బట్ బేబీకి డెలివరీ కూడా చేయొచ్చు, కానీ PCOD పోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సిమ్టమ్స్
PCOD పోదు. బట్ బేబీ హెల్తీగా ఉంటుందా?
మోస్ట్ కేసెస్లో ఉంటారు, కొన్ని కేసెస్లో చెప్పలేం, because foetal concerns అంటాం కదా, కొన్నిసార్లు స్టిల్ బర్త్స్ జరుగుతాయి, చనిపోయి పుట్టడం బేబీ, లేదా డిఫార్మిటీతో పుట్టడం, లేదా కొన్నిసార్లు పుట్టుకతోనే వాళ్ళు obesity six seven kgs obesity అంటే వాళ్ళ ఉంటారు ఉంటారు సో వాళ్ళు అంటే కొన్నిసార్లు మీరు చూడండి అంటే ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు వాళ్ళ గురించి అట్లా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. అలా కూడా సిక్స్, సెవెన్ కేజీస్ కిడ్స్ కూడా ఉంటారమ్మా? యాహ్! హ్మ్. హ్మ్.
సో ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళ జెస్టేషనల్ ఏజ్కి ఎక్కువ ఉంటారనమాట. So three year I mean like months ten months అట్లా.
హ్మ్. హ్మ్.
కానీ ఆ టెన్ మంత్స్కి వాళ్ళ బాడీ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది. సో పుష్ చేయలేరు.
ఓకే. హ్మ్.
సో సి సెక్షన్స్ అనేది ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇది ఒకటైతే పుట్టుకతోనే టైప్ వన్ డయాబెటీస్తో పుడతారు.
ఎస్.
అది ఇర్రివర్సిబుల్, మనం ఇంకేం చేయలేం దాన్ని.
హ్మ్.
ఆ బేబీ సర్వైవ్ అయినంత కాలం మనం చూసుకోవడం అంతే.
హ్మ్.
సో అది
టైప్ టూ అనేసరికి ఎక్కడైనా గానీ ప్రాబ్లమ్ మళ్ళీ అంటే రివర్సల్ చేసుకోవచ్చు కానీ టైప్ వన్ అనేది we can't కదా మ్యామ్?
చేసుకోదు అంటే ఇక్కడ ఛానల్ ముందు చెప్పకూడదు నేను, కానీ టైప్ వన్ కూడా the root ఏంటి అంటే ఇన్సులిన్ అమ్మ మళ్ళీ.
హ్మ్. హ్మ్.
సో ఈ ఇన్సులిన్ కానీ టైప్ వన్కి చాలా టైం పడుతుంది.
హ్మ్.
సో ఇది జస్ట్ ఒక రెండు మూడు నెలలు అవ్వదు. సో చెప్పొచ్చు అంటే టైప్ వన్ అనేది రివర్స్ కాదే అని చెప్తాను నేను.
యెస్. హ్మ్.
There are people claim చేస్తున్నారు రివర్స్ చేయొచ్చు అని చెప్పి, చేయొచ్చు, maybe takes one year two year ఆ persistent efforts all of that.
హ్మ్. yes.
Type two అంటామా within four five months clear చేసేయచ్చు అట్లా.
ఓకే. మీరు టైప్ టూ క్లియర్ చేసేయొచ్చు అంటే కంప్లీట్‌గా లైక్ ఇప్పుడు హెచ్‌బీఏవన్సీ ఎయిట్, నైన్ ఉన్న వాళ్ళకి కూడా కన్ ఆహ్, చేయొచ్చంటారా? లేకపోతే జస్ట్ బార్డర్‌లో ఉన్న వాళ్ళకి చేయొచ్చు అంటారా?
నేను హైయెస్ట్గా వర్క్ చేసిన client twelve twelve point four.
Twelve point four.
కొన్నిసార్లు ఎందుకంటే వాళ్ళ డయాబెటీస్లో ఉన్న మనం ఎప్పుడు వెళ్తాం చెకప్కి, ఏదన్నా హెల్త్ ఇష్యూ వస్తే.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ నార్మల్గా మనం చెకప్ చేయించుకోం, రైట్?
హ్మ్.
సో తెలీదు డయాబెటీస్తో ఉంటా.
అవేర్‌నెస్ ఉన్నవాళ్ళు ఏదో సిక్స్ మంత్స్‌కో, వన్ ఇయర్‌కో చేపిస్తూ ఉంటారు.
అవును. సో కొంతమంది even I do get clients one or two చెప్తూ ఉంటారు, మేడం బ్లడ్ టెస్ట్ లేకుండా నాకు చెప్పొచ్చు కదా అంటే, నేను ఎవరినన్నా డైట్లోకి తీసుకుంటున్నాను అంటే కంప్లీట్గా ఫుల్ బాడీ చెకప్ అది లేకుండా నేను తీసుకుని ఈవెన్ వన్ కేజీ తగ్గాలన్నా, ఎందుకంటే మీ బాడీకి సెట్ అయ్యే డైట్ వేరు, నా బాడీకి సెట్ అయ్యే డైట్ వేరు.
హ్మ్. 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 హ్మ్.
సో అందుకు నేను తీసుకోను అనమాట.
ఓకే.
వన్ కేజీని టూ కే ఫైవ్ కేజీసే కదా మేడం తీసుకోండి, no I will not. So that process. So blood టెస్ట్లు చేయించినప్పుడు కొంతమంది సర్ప్రైజ్ అవుతారు, నాకు ఎప్పుడు లేదు డయాబెటీస్ అని, ఎందుకంటే ఇంతవరకు చేయించలేదు. ఓకే, సడన్గా forty years thirty five years అది కూడా ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చి అప్పుడు పోతారు, అప్పుడు కనిపించింది ట్వెల్వ్ పాయింట్ ఫోర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఫస్ట్ కేసు అనమాట. అఫ్కోర్స్ చెప్తాము వాళ్ళకి ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఉంది అంటే మీరు మేబీ టైప్ వన్లో ఉండొచ్చు, బట్ మనం వన్ మంత్ డైట్ చేసి చూద్దాం, మీ బాడీ రెస్పాండ్ అవుతుంది అంటే then నేను డైట్లో పెట్టి చేపిస్తాను.
ఓకే. హ్మ్.
అట్లా ఫైవ్ మంత్స్ డైట్ చేశారు, retired army officer, five months diet చేశారు, it's gone, no tablet.
హ్మ్. ఆహ్, So, once అలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇన్ ఫ్యూచర్ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
ఇక్కడ రెండు ఆన్సర్స్, రావచ్చు రాకపోవచ్చు.
హ్మ్.
ఇది ఎవరి మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే ఆ క్లయింట్ మీద.
కంప్లీట్‌లీ యెస్. యెస్.
ఎందుకు అంటే ఇట్స్ నేను చెప్పున్నాను, నా బాడీలో ఇన్సులిన్ లెవెల్స్ అనేది హై ఉన్నాయి, దానివల్ల నాకు అంటే నా పాన్క్రియాస్ సరిపోయినంత తయారు చేయలేకపోతుందా ఇన్సులిన్ని, లేదా తయారైన ఇన్సులిన్ని నా బాడీ సరిగా వాడుకోలేకపోతుందా.
హ్మ్.
ఈ రెండు కేసెస్లో నేను డయాబెటీస్లో ఉంటాను, టైప్ టూ కానీ టైప్ టూనే most of the time.
హ్మ్. హ్మ్. Okay.
Okay, so అలాంటప్పుడు నేను ఇప్పుడు కొన్ని నెలలు మంచిగా డైట్ చేసేసుకొని ఇన్సులిన్ని హైప్ చేసే ఫుడ్స్ తగ్గించుకొని నేను రివర్స్ చేసుకున్నాను.
హ్మ్.
ఓకే, సో నేను ఆ బాడీని ఆ ప్రాసెస్లో పెట్టి నేను వాళ్ళకి అందిస్తాను.
హ్మ్.
దాని తర్వాత అది మెయింటైన్ చేయాలి.
ఓకే.
మెయింటైన్ చేయకుండా ఈ నాలుగు నెలల్లో ఏదైతే నేను వదులుకున్నానో <chuckles> వన్ మంత్లో దాన్ని కమ్ చేసేయకూడదు, తినేయకూడదు అనమాట.
Okay.
So sugars, added sugars, refined carbs ఇట్లాంటివి అనేది కొంచెం అవాయిడ్ చేసుకుంటే, అంటే అన్నీ తినొచ్చు అట్లాగని వాళ్ళు ఫ్రూట్స్ తినకూడదు, స్వీట్స్ తినకూడదు అట్లేం లేదు, తినాలి.
హ్మ్.
కానీ నువ్వు తినాలి ప్లస్ నీ బాడీకి కొంత టైం ఇవ్వాలి తిన్న ఫుడ్ని ఖర్చు పెట్టడానికి.
ఓకే.
అది లేకుండా చేస్తే మళ్ళీ వస్తుంది, ఎవరికైనా వస్తుంది, నాకు కూడా వస్తుంది.
హ్మ్.
So ఎవరైనా చెప్తున్నారు ఒక్కసారి నా దగ్గరకు వచ్చి డైట్ చేసేసేయండి మీరు లైఫ్లో పెరగరు, డయాబెటీస్ రివర్సల్ చేసుకోండి ఇంకా మీకు లైఫ్లో రాదు రాసిస్తాను అన్నా, అంటే అది నేను మన లాజికల్ సెన్స్కి వదిలేస్తాను.
okay. ఓకే.
ఎందుకంటే హార్మోనిక్ చేంజెస్ రోజు జరుగుతూ ఉంటాయి, రోజు ఫ్లక్చుయేషన్స్ వస్తూ ఉంటాయి.
<chuckles> హ్మ్. హ్మ్.
అండ్ నా హార్మోనల్ చేంజెస్ నేను తినే ఫుడ్ మీద ఇన్ఫ్లుయెన్స్ అయి ఉంటుంది.
ఓకే.
అలాంటప్పుడు డైట్ చేంజ్ చేసుకోకుండా నేను ఎన్ని అదర్ ఎక్సర్సైజులు చేసినా, టాబ్లెట్స్ వాడినా, ఏం చేసినా ప్రాబ్లం పోదు.